జనసేన పార్టీ జిల్లా లీగల్ సెల్ కార్యాలయం ప్రారంభం నెల్లూరు నగరంలోని స్థానిక రమేష్ రెడ్డి నగర్ ప్రాంతంలో నూతనంగా ప్రారంభించబడిన జనసేన పార్టీ నెల్లూరు జిల్లా లీగల్ సెల్ కార్యాలయ సేవలను పార్టీ వర్గీయులందరూ సద్వినియోగం చేసుకోవాలని పార్టీ లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు చదలవాడ రమేష్ పేర్కొన్నారు నూతనంగా ప్రారంభించబడిన కార్యాలయంలో ఆదివారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ నేను నెల్లూరు జిల్లా జనసేన పార్టీ లీగల్ సెల్ అధ్యక్షుడిని ఈరోజు మన నెల్లూరు టౌన్లో రమేష్ రెడ్డి నగర్ ఫతే బట్లో నేను జనసేన లీగల్ సెల్ ఆఫీసుని ఈరోజు ప్రారంభించడం జరిగింది ఈరోజు ముఖ్య ఉద్దేశం నేను ఈ ఆఫీసుని ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశం చాలామందికి నేను చాలా దూరంగా వేళా కాలం ఉంటున్నాను కానీ చాలామంది దగ్గరలో ఉండాలని మన జనసైనికులు కానీ మన కార్యకర్తలు కానీ అడగడం జరిగింది దానికి కానీ ఈరోజు మనం టౌన్లో దగ్గరలో అంటే ట్రాన్స్పోర్టింగ్ దగ్గర కొంట కోసం ఫతేహాన్పేటలో ఈరోజు నేను ఈ జనసేన లీగల్ సెల్ ఆఫీస్ని పెట్టడం జరిగింది అదేవిధంగా ఈరోజు అందరికీ అందుబాటులో ఉండి మన జిల్లాలో ఎవరున్నా కూడా వచ్చి మన పార్టీ ఆఫీస్కి వచ్చి మన జనసేన లీగల్ సెల్ ఆఫీస్కి రావచ్చు అని చెప్పి నేను తెలియపరుస్తున్నాను అదేవిధంగా ఎవరికి ఏ విధమైన సలహాలు కావాలన్నా ఏది కావాలన్నా మన ఆఫీస్కి నేరుగా వచ్చేయచ్చు అదేవిధంగా బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది కాబట్టి ట్రాన్స్పోర్టింగ్ కూడా ఈజీగా ఉంటుంది దాని కొరకే ముఖ్యంగా నేను ఈ లీగల్ సెల్ ఆఫీస్ని తీసుకోవడం జరిగింది కాబట్టి జనసేన జన సైనికులందరికీ నేను తెలియజేసేది ఏమంటే లీగల్గా మీకు ఏ ఇబ్బందులు వచ్చినా ఏ సమస్య వచ్చినా ఏ టైం అయినా సరే నన్ను సంప్రదించవచ్చని తెలియపరచడం జరుగుతుంది అదేవిధంగా ఈ ఆఫీసు అడ్రస్ కూడా నేను లొకేషన్ మీకు షేర్ చేస్తాను ప్రతి ఒక్కళ్ళు ఈ లొకేషన్కి వచ్చి వాళ్ళ యొక్క కావాల్సిన సలహాలను తీసుకోవచ్చని కూడా సభాముఖం ద్వారా ఈ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను అదేవిధంగా ఇంకా మనం జనవాణి కార్యక్రమాన్ని కూడా ప్రవేశపెట్టి ప్రజలకి ఇంకా దగ్గర ఉండి వాళ్ళకి కావాల్సిన న్యాయ సలహాలు కూడా మేము అందిస్తామని తెలియపరుస్తున్నాను అదేవిధంగా ఈ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక్కొక్క అడ్వకేట్ని అపాయింట్ చేయడం జరిగింది అదేవిధంగా ఆ నియోజకవర్గంలో మండలాలలో కూడా అంటే ప్రజలకి దగ్గరగా ఒక్కొక్క లాయర్ని కూడా అపాయింట్ చేసి ఆ మండలంలో ఉన్న సమస్యలు కూడా అక్క మా లాయర్ గారి ద్వారా దృష్టికి తీసుకొస్తే దాన్ని కూడా మేము ఈ జనవాణి కార్యక్రమంలో క్లియర్ ఏమన్నా సమస్యలు ఉంటే క్లియర్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాను కాబట్టి మన జనసైనికులు కానీ నా జిల్లా జనసైనికులు కానీ ప్రతి ఒక్కళ్ళు ఈ అడ్రస్కి మన జనసేన నెల్లూరు ఉన్న అడ్రస్ జల్లీ గల్సల్ ఆఫీస్కి వచ్చి మీకు కావాల్సిన సలహాలు కానీ కేసులు కానీ నన్ను నా ఆఫీస్కి వచ్చి సంప్రదిస్తారని ఈ సభాముఖంగా నేను తెలియపరచుతున్నాను జనసేన పార్టీ లీగల్ అధ్యక్షుడిగా మన చదలవాడ రాజేష్ అన్న గారు ఏదైతే గత వైసీపీ పాలనలో ఐదు సంవత్సరాల పాటు నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది నియోజకవర్గాల్లో కూడా ఎప్పటి ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే పోలీస్ స్టేషన్ లో కేసుల గురించి అనేక విధాలుగా వాళ్ళ దగ్గరికి వెళ్లి సమయం చూసుకోకుండా సరే వాళ్ళని కాపాడడం కోసం ఆయన ఒక రక్షణ కవచం లాగా ఈ నెల్లూరు జిల్లాలో లీగల్ సెల్ కి సంబంధించి రాజేష్ అన్న మా అందరిని కూడా కాపాడడం జరిగింది అయితే ఈ రోజు ఆయన లీగల్ సెల్ ఆఫీస్ ను ఓపెన్ చేసి ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే ఆఫీస్ కు రావచ్చు లేదంటే కోర్టులో ఉంటాను కోర్టుకు రావచ్చు లేదు అర్థరాత్రి మీకు ఏదైనా ఇబ్బంది పోలీస్ స్టేషన్ స్టేషన్ సిద్ధం అని చెప్పి ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనలో జన సైనికులని కాపాడడంలో ఆయన చేసినటువంటి కృషి మేము మర్చిపోలేనిది కాబట్టి ఇదే విధంగా ఇంకా ఉన్నత స్థాయికి వెళ్తూ పవన్ కళ్యాణ్ గారి గుండెల్లో ఆయన ఇంకా చిరస్థాయిగా ఆయన స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి ఇదే విధంగా మమ్మల్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం అదే విధంగా అనేక కేసులు ఐదు సంవత్సరాలు వైసీపీ అనేక అక్రమ కేసులు అక్రమ దాడులు వీటన్నిటిని కూడా ఖండించి ఎదురు నిలబెట్టి జన సైనికులకి లేఖలశీల్ అండగా ఉంది జనసేన పార్టీకి లేఖల్సిల్ ఎంత అండగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని స్పష్టం చేసినటువంటి వ్యక్తి మా రాజేష్ కాబట్టి వారికి నిజంగా ఈ రోజు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఒక ఆఫీస్ పెట్టి మెయింటైన్ చేయడం ఇక్కడ నుంచి కూడా ఎవరికి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సరే ఆఫీస్ కి రండి మీ దగ్గరికి కూడా నేను వచ్చేదానికి అవకాశం ఉంటుంది అదే విధంగా పది నియోజకవర్గాలు కూడా లేఖల సెల్ సంబంధించి అనేక విధాలుగా జన సూచనలు సలహాలు ఇస్తూ ఆయన ముందుకు నడిపించడం జరిగింది అదే ఉత్సాహంతో మేము ఇంకా ముందుకు వెళ్తాం అదే విధంగా ఏ రాజకీయ పార్టీ కూడా లీగల్ సెల్ అనేది చాలా ప్రధానం కానీ జనసేన పార్టీకి లీగల్ సెల్ ఒక ఎన్నుము కలగా పనిచేసింది ఐదు సంవత్సరాల పాటు నిజంగా లీగల్ సెల్ లాయర్లందరికీ కూడా చేతులు జోడించి నమస్కరించి మీ యొక్క కృషి మీ యొక్క శ్రమ ఈ రోజు ఉమ్మడిగా ఏదైతే అధికారంలోకి రావడంతో పాటు అనేక సమస్యలను పరిష్కరించే దానికి మాపై మాపై పెట్టిన కేసులు అన్నింటినీ కూడా పరిష్కరించడానికి మీరు చేసిన కృషి మరోలేనని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే మన రాజేష్ అన్న లీగల్ సెల్ ఆఫీస్ ఓపెన్ చేశాడో ఆఫీస్కి వచ్చి మీకు సంబంధించినటువంటి వివరాలు ఏదైనా ఉంటే ఆయన ద్వారా తెలుసుకొని ఇంకా మనం బలంగా ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం